అప్పుడు మరొక భక్తుడు అంటున్నాడు, వాసనలను సమూలంగా తుంచక పూర్వము ఆత్మానుభవం సాధ్యమవుతుందా? వాసనలు పూర్తిగా పోలేదు, కొద్ది కొద్దిగా ఉండి ఉన్నాయి, అలాంటప్పుడు సమాధి అనుభవం సాధ్యమవుతుందా అని ఇంకొక పృచ్ఛకుడు అడిగాడు. అప్పుడు మహర్షి అన్నారు, వాసనలు రెండు రకాలు. ఒకటి బంధహేతువులు, అంటే అజ్ఞానులను బంధించేవి. రెండు భోగహేతువులు, ప్రజ్ఞానులకు ప్రమోదాన్ని ఇచ్చేవి. ఈ రెండవ రకము ఆత్మసిద్ధిని అడ్డుకోదు అన్నారు. వాసనలు ఉన్నాయమ్మా, వాసనలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. వాసన సమూలంగా తుంచకపోయినా సమాధి స్థితి కలుగుతుందా, ఆత్మానుభవం కలుగుతుందా అని అడుగుతున్నావు. ఆ వాసనలు రెండు రకాలనైనా ఒకటి బంధహేతువులైనది, అజ్ఞానులను బంధించేది. అజ్ఞానులంటే ఎవరు? తాము కానిది తామనుకునేవారు, ఈ దేహం నేననుకునేవారు, ఈ లోకం సత్యం అనుకునేవారు అజ్ఞానులు. వాళ్ళని బంధించే వాసనలు మొదటివి. రెండు భోగహేతువులు, ప్రజ్ఞానులకు ప్రమోదాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ రెండవ రకము ఆత్మసిద్ధిని అడ్డుకోదు అన్నారు భగవాన్. అది కూడా వాసనలు రెండు రకాలుగా ఉంటాయి. భోగహేతువులు ప్రజ్ఞానులు ప్రమోదాన్ని ఇస్తాయి అవి. అంటే ఆత్మస్వరూపపు వాసనలతో అతడు ఆనందిస్తూ ఉంటాడు, ఆత్మస్వరూప భావనలతో అతడు ఆనందిస్తూ ఉంటాడు. నేను అనంతము, నేను సత్యమును, నేను నిత్యమును, నేను సచ్చిదానంద స్వరూపమును, నేను పరబ్రహ్మమును, అంతటా వ్యాపించి ఉన్నవాడును అన్న వాసనలు అన్నమాట. అవి ప్రజ్ఞానులకు ప్రమోదాన్ని ఇస్తాయి. ఈ రెండో రకంవి ఆత్మను అడ్డగించవు అన్నాడు. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, వామదేవుడు, జడభరతుడు మొదలైన వారు ఆత్మజ్ఞానులకు మరలా పుట్టుకుంటుందా? వామదేవుడు, జడభరతాది ఆత్మజ్ఞానులకు మళ్ళా పుట్టుకుంటుందా? వామదేవుడికి, జడభరతుడు మొదలైన వాళ్ళకి మళ్ళీ పుట్టుకుంటుందా అని అడిగాడు అతను. అప్పుడు మహర్షి అన్నారు, ఆత్మను ఎరిగిన వారికి పునర్జన్మ ఉండదు. తానెవరో తనకి తెలిసిన తర్వాత మళ్ళీ పునర్జన్మ ఉండదు. అయితే బంధహేతువులకు వాసనల వల్ల జన్మ వస్తుందంతే. బంధాన్ని కలిగించే వాసనల వల్ల జన్మ వస్తుంది. బంధాన్ని కలిగించే వాసనలు అంటే ఏమిటి? నేను కానిది నేను అనుకోవడం, నేదనుకోవడం, నాదనుకోవడం, ఈ జగత్తు సత్యం అనుకోవడమే బంధహేతువైన వాసన.
నేను కానిది.
ఆ వాసనలో ఏ ఒక్క వాసన ఉన్నా మళ్ళీ జన్మ వస్తుంది. కానీ ఆత్మనిష్టలో అవన్నీ నష్టమైపోతాయి. నువ్వు ఉన్నావన్నటువంటి నీ నిజస్వరూపమందు నిష్ట కలిగి ఉంటే ఈ వాసనలన్నీ నష్టమైపోతాయి. అట్టి వారికి పునర్జన్మ ఉండదు.
అయితే అట్టివారు సహజ నిర్వికల్పానికి కాకుండా కేవల నిర్వికల్ప స్థితికి చేరుకున్నారు అని చెప్పవచ్చునా? అయితే అలాంటి వారు సహజ నిర్వికల్పానికి కాకుండా కేవల నిర్వికల్ప స్థితికి చేరారు అని అనవచ్చు. ఇంకా వాళ్ళకి అసలు ఏ వికల్పాలు లేని స్థితిలో చేరిపోయినారు అని అనొచ్చా వారిని? అవును, అనవచ్చు. ఎందుకంటే పునర్జన్మే లేని తన స్వరూపంలో అతడు సుస్థితుడై ఉన్నాడు. అక్కడ నిర్వికల్పము కదా, సహజ నిర్వికల్పము అంటూ రెండేమీ ఉండవు. నిర్వికల్పమును కేవల నిర్వికల్పం అంటూ ఇంకేమీ ఉండవు, తానే ఉంటాడు అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకుడు కేవల ప్రమోదకారులే అయిన వాసనలు, కాసేపు ఆనందపరుస్తూ ఉండేటువంటి ఈ వాసనలు ఆత్మస్థితిని అడ్డని పక్షంలో ఆనంద స్థితిని చెదరకుండా ఎవడైనా ప్రాపంచిక వ్యవహారాల్లో ప్రవర్తిల్లగలిగితే బంధము ఆసక్తి ఒక్కటేనేమో అనుకుంటున్నాను నేను. నేనన్నది సరియేనా? ప్రశ్న అర్థమవ్వాలి. వామదేవుడు, జడభరతుడు మొదలైన ఆత్మజ్ఞానులు వామదేవుడని జడభరతుడని ఆత్మస్వరూప జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళు మళ్ళీ పునర్జన్మ ఎత్తుతారా అని అడిగాడు ఆయన. అప్పుడు నిజమైన తమ ఆత్మస్వరూపమును ఎరిగిన వారికి పునర్జన్మ ఉండదు. అయితే బంధహేతువులకు వాసనల వల్ల జన్మ వస్తుంది. కానీ ఆత్మనిష్టలో అవన్నీ ఈ స్వరూపంలో నువ్వు నిష్ట కలిగి ఉంటే అవన్నీ తొలగిపోతాయి అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, వాడు సహజ నిర్వికల్పానికి కాకుండా కేవల నిర్వికల్ప స్థితికి చేరినారు అనుకోవచ్చా? అటువంటి వారు ఆత్మస్థితులై ఉన్నవారు సహజ నిర్వికల్ప స్థితి కాకుండా కేవల నిర్వికల్ప స్థితికి చేరిన వారేనా అని అడిగాడు ఆయన. అంటే భగవాన్ అవును అన్నారు. అంటే కేవల ప్రమోదకారులే అయిన వాసనలు ఒకటి కేవలము ఆనందాన్ని కలిగించే వాసనలు ఆత్మస్థితిని అడ్డవు అన్నారు కదా మీరు. అంటే స్వస్వరూపం చింతనం, బ్రహ్మత్వానుచింతనం,
అవునమ్మా.
అవి కేవలము ప్రమోదకారులైన వాసనలవి. కాబట్టి ఆ వాసనలు ఆత్మస్థితిని అడ్డవు. నీ స్వరూపాన్ని నువ్వు మరీ మరీ స్మరిస్తూ ఉన్నావు. ఆత్మతత్వాన్ని చింతనం అంతా అదే కదా.
అవునమ్మా.
దానివల్ల అది ఆత్మస్థితిని అడ్డదు అంటున్నారు. అయితే ఆత్మస్థితి చెదరకుండా ఎవడైనా ప్రాపంచిక వ్యవహారాల్లో వ్యవహరించగలిగితే తాను తన ఆత్మస్థితిని ఏమాత్రము ఆత్మస్థితి నుంచి జారకుండా ప్రాపంచిక వ్యవహారాల్లో ప్రవర్తించగలిగితే అయితే బంధము ఆసక్తి ఒక్కటేనన్నమాట. నేను అన్నది నిజమే. అంటే బంధం ఎప్పుడు కలుగుతోంది అంటే ప్రాపంచిక వ్యవహారాల పట్ల ఆసక్తి ఉండి వ్యవహరిస్తే బంధం అన్నమాట.
ఆసక్తి. హ్మ్.
అలా కాకుండా కేవలము తన స్వస్థితిలో తాను ఉంటూ అలాగే ప్రమోదకారులైన వాసనలతో ఉన్నా కూడా అతనికి బంధం కాదు.
పరు
పైగా దానివల్ల అతని వ్యవహారాలు చేస్తున్నా సరే అతడి ఆనంద స్థితి చెడదు. అంటే మాకు బంధం కలిగించేది ఏమిటి అంటే ప్రాపంచిక విషయాల్లో వాసన బంధకారి అనుకుంటున్నాను.
హ్మ్.
నేను అన్నది సత్యేనా భగవాన్ అన్నాడు ఆయన.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, అవును, ముమ్మాటికిను ఆసక్తియే దాస్యము. దేని మీద నీకు ఆసక్తి ఉన్నా నువ్వు దానికి దాసుడివేరా.
హ్మ్.
ఏ విషయం మీద నీకు ఏమిటి అని ఆరా వచ్చిందంటే నువ్వు దానికి దాసీవే. ఎప్పుడో చెప్తాను, నువ్వు చెవికి దాసీవి, కంటికి దాసీవి, నోటికి నాలుగుకి నోటికి దాసీవి, స్పర్శకి దాసీవి, వాసనలకు దాసీవి, నీలోనే అహంకార మమకారాలకు దాసి. ఇంతకంటే దాసి ఇంకెవరుంది?
అవునమ్మా.
మళ్ళీ మనకు పెద్ద దాసీలు. అక్కని విషయాలు వినడానికి నువ్వు చెవి ఒగ్గుతున్నావంటే వాళ్ళకి దాసి అయి ఉన్నావని అర్థం.
హ్మ్.
చూడడానికి ఆసక్తి చూపిస్తున్నావంటే వాళ్ళకి దాసి అయి ఉన్నావు. అందుచేత అది ఎందుకు జరుగుతుంది? వాటి మీద నీకు ఆసక్తి ఉంది కనుక.
ఉంది.
నీకు ఆసక్తి లేనప్పుడు పంచ విషయాలు నీ చుట్టూ ఉన్నా అవి నిన్నేం చేస్తా?
ఏవి ఏవి చెయ్యవమ్మ.
ఆసక్తి ఉంటే దాస్యమే.
హ్మ్.
అహంకార వర్జనంతో ఆసక్తి అదృశ్యమవుతుంది.
హ్మ్.
నేను జీవుడను దేహమును అన్నదాన్ని వదిలేస్తే ఆసక్తి అదే తొలగిపోతుంది.
ఆసక్తి పోతుంది.
ఎందుకు ఏం వింటే ఏమిటి, ఏం చూస్తే ఏమిటి, ఏమైనా దానివల్ల నాకేమైనా ఒరిగేది ఉందా? అది మళ్ళీ కొత్త వాసన తెచ్చి పడేస్తుందే తప్ప.
అవునమ్మా.
ఈ మార్గంలో ప్రయాణం చేసే వారికి తెలుస్తుంది ఆ ఇంద్రియ విషయాలు ఎంత విలువలేనివో, అక్కర్లేనివో, అడ్డంకులో నాకు అని నీకే తెలుస్తుంది.
హ్మ్.
అందుకే వాటి నుంచి తప్పుకొని మసులుతావు.
హ్మ్.
అయితే భగవాన్ గురు అనుగ్రహం వల్ల ఆత్మలబ్ధి సులభం అవుతుందంటారు. నిజమేనా? గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఆత్మలబ్ధి సులభం అంటారు, అది నిజమేనా? గురు అనుగ్రహం లేకపోతే వీడి నిన్ను పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నా సరే ఆయన అంత చక్కగా, స్పష్టంగా, శాంతంగా, సరళంగా సమాధానం ఎలా చెప్తారు?
అవునమ్మా.
అంతకంటే గురు అనుగ్రహం ఎక్కడుంది?
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, గురువు ఆత్మకు అభిన్నుడు, ఆత్మ గురువు ఒకటే.
ఒకటే.
నేను అంటే ఆత్మ, ఆ ఆత్మే గురువు
హ్మ్.
అన్నారు భగవాను. మళ్ళీ పృచ్ఛకుడు అంటున్నాడు, రాముల వారికి వశిష్ఠులు, కృష్ణుల వారికి సాందీపముని ఉన్నారు కదా మరి అన్నాడు.
హ్మ్.
ఆత్మే గురువు అంటున్నారు మీరు.
హ్మ్.
ఆత్మ అంటే నేను, నేనే నా గురువుని అంటున్నారు మీరు. కానీ మరి శ్రీరామచంద్రుల వారికి వశిష్ఠుల వారును శ్రీకృష్ణుల వారికి సాందీపులు ఉన్నారు కదా అన్నాడు. అప్పుడు మహర్షి అంటున్నారు, అభ్యాసికి గురువును వానికి కలిగే అభ్యాసికి గురువును వానికి వెలిగానే నిర్దేశిస్తారు.
హ్మ్.
ఎవరైతే స్వరూపాన్ని పొందాలని ప్రయత్నం చేస్తున్నారో వారికి గురువును వారికి బయటనే ఉండి నిర్దేశిస్తారు.
సరే.
ప్రయత్నం చేసినంతసేపు కూడా నువ్వు గురువు నీకంటే బయట ఉండే నీకు దారి చూపిస్తాడు.
హ్మ్.
గురువు వల్లనే మనసు అంతర్ముఖం అవుతుంది. ఆయన మాటి మాటికి మాటి మాటికి నిన్ను బయటికి రానివ్వకుండా వచ్చినప్పుడల్లా ఏదో ఒక ఉపమానంతో నిన్ను లోపలికి నెడుతూనే ఉంటాడు.
అవునమ్మా. మాకు అనుభవం
ఆయన అలా నెడుతూ ఉండడం వల్లనే నీ మనసు అంతర్ముఖం, లేకపోతే లోకాల్లో తిరుగుతూనే ఉంటుంది. గురువు లేని వాడంతా పాపం, పాపాత్ముడు మరొకడు లేడు.
లేదు.
ఒకవేళ గురువు ఉన్నా సరే ఆయన్ని విశ్వసించి ఆయన వల్ల నేను తరించాలి అన్నటువంటి భక్తి శ్రద్ధలు లేకపోయినా గురువు ఉన్న దండుగే వాడికి. నువ్వు నిజమైన అభ్యాసివైతే వాడికి గురువు బయటనే ఉంటాడు, ఉండి వెలి విషయాలలోని విలువ లేనితనాన్ని తెలియజేస్తూ నిన్ను మాటి మాటికి అంతర్ముఖుని చేస్తాడు.
హ్మ్.
గురువు వల్లనే నీ మనసు అంతర్ముఖం అవుతుంది.
హ్మ్.
అభ్యాసికి బాహ్య దృష్టి ఉంది గనుక, ఎంతసేపు బాహ్య విషయాల మీద దృష్టి ఉంటుంది గనుక అంతర దృష్టిని గురువు వల్ల నేర్చుకో అన్నారు.
హ్మ్.
అటి మాటికే దృష్టి విషయాల మీదకి వెళ్ళిపోయే లక్షణం ఉంది కాబట్టి అభ్యాసికి, సాధకుడికి గురువు అంతర దృష్టి నేర్పిస్తాడు.
హ్మ్.
గురువు ఆత్మయే అని అతడు క్రమంగా కనుక్కుంటాడు. అప్పుడు తెలుస్తుంది అతడికి నెమ్మదిగా అంతర్దృష్టి అలవడేసరికి, ఓహో నా గురువు నా ఆత్మయే, నా ఆత్మయే నా స్వరూపమే, నన్ను నేను దానికంటే వేరు అనుకుంటున్న భావన వల్ల నా ఆత్మయే నాకు వేరు కాదు అని తెలియజేయడానికి వెలిగురువుగా వచ్చి నా వెలి దృష్టిని తొలగించి నన్ను అంతర్ముఖుణ్ణి చేసేసరికి నేను పొందుతున్నది నా ఆత్మస్వరూపాన్నే, అతడే నా గురువు అని నీకు తెలుస్తుంది.
హ్మ్.
మళ్ళా పృచ్ఛకుడు అంటున్నాడు, గురువు అనుగ్రహం నాకు కలుగుతుందా భగవాన్? మహర్షుల వారు అంటున్నారు, అనుగ్రహము ఎప్పుడూ లభ్యమే అయ్యింది. ఇప్పుడు కూడా గురు అనుగ్రహం ఉంది కాబట్టే నువ్వు నేను ఆత్మను పొందాలి, నేను స్వస్వరూపాన్ని పొందాలి, నేను ఈ భ్రాంతుల్లో నుంచి అజ్ఞానంలో నుంచి బయటపడాలి అనేటువంటి ఒక రకమైన తపన నీలో కలిగిందంటే గురు అనుగ్రహం ఉండబట్టే నీకు అలాంటి తపన కలుగుతుంది. అలాంటి ప్రయత్నం చేస్తావు. దాని గురించి మళ్ళీ మళ్ళీ వివరాలుగా వివరాలుగా నీలో ఉన్న సంశయాలన్నింటినీ వెలిబుచ్చి సమాధానం కలిగే వరకు శాంతించవు. ఇదంతా నువ్వు చేస్తుంది కాదు, నీ గురు అనుగ్రహం వల్ల
అవునమ్మా.
నువ్వు ఇలా చేయగలుగుతున్నావు. గురు అనుగ్రహం ఎప్పుడు ఇప్పుడు నీ పరిస్థితికి గురు అనుగ్రహమే కారణం. లేకపోతే ఎక్కడో నువ్వు ఏ ఉద్యోగం చేసుకుంటూ ఎక్కడో సంపాదించుకుంటూ ఆహా ఓహో అనుకుంటూ తింటూ తిట్టుకుంటూ బతుకుదు. గురు అనుగ్రహం లేకపోతే ఇప్పుడు ఇక్కడికి ఎలా వస్తావు? ఇన్ని రకాలుగా ప్రశ్నలు అడుగుతూ నీవు నీ స్వరూపమైన పరమాత్మ స్థితిని పొందాలనుకునేటువంటి ఈ తపన వల్ల కదా ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నావు. అక్కడ నీ గురు అనుగ్రహం లేకపోతే నువ్వు అవన్నీ చేయలేవు, ఎప్పుడూ ఉందది అన్నారు భగవాన్. అవునా భగవాన్, కానీ నాకు తెలియడం లేదేమిటి? మహర్షి అన్నారు, స్వార్పణ వల్ల అనుగ్రహాన్ని గుర్తించవచ్చు. నిన్ను నువ్వు నీ గురువుకి అర్పించుకుంటే ఆయన అనుగ్రహం నీ మీద ఎలా పనిచేస్తుందో నీకు తెలుస్తుంది. భగవాన్, నేను సర్వాత్మన శరణాగతి చేశాను. నేను పూర్తిగా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడికి నేను శరణాగతి చెందాను. నా హృదయం నాకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. నేను ఎంత ఎంత ఆ పరమాత్ముడికి శరణాగతి పొందానో అది నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలీదు. అయినా అనుగ్రహం నా ఛాయలకే రావడం లేదు. అప్పుడు భగవాన్ అన్నారు, నువ్వు గనక శరణాగతుడివైతే ఇలాంటి ప్రశ్నలు వస్తాయా?
రావమ్మా.
ఆ పృచ్ఛకుడు అన్నాడు, భగవాన్ నేను శరణాగతి పొందాను, అయినా సరే నాకు సందేహాలు వస్తూనే ఉన్నాయి. మహర్షి అన్నారు, భగవంతుని యొక్క అనుగ్రహం శాశ్వతం, మార్పు చెందేది నీ నిర్ణయమే, తప్పు మరెక్కడా ఉండగలదు. కాబట్టి అనుగ్రహమే శాశ్వతం, గురువు యొక్క అనుగ్రహమే శాశ్వతం, మార్పు చెందేది నీ నిర్ణయమే. ఇలాగ రకరకాల ప్రశ్నలు వస్తూ ఇది అలాగా అది ఇలాగా అనేవి నీ భావనల వల్ల అలా వస్తున్నాయి నీకు.
కాబట్టి నీ నిర్ణయం ఖచ్చితంగా నేను పూర్తిగా నా గురువుకి శరణాగతి పొందాను. ఇక్కడ నాకు ప్రత్యేకించి ఒక ప్రశ్నలు గాని సమాధానాలు గాని అవునా కాదా అని గాని సంశయాలే నాకు అవసరం లేదు. బహుశా నాకు అవసరమైతే సంశయరహితుని నా గురువే నాకు చేస్తాడు. నేను అతడికి చెందినవాడను, నేను అతడిదే, నన్ను ఆయన తీర్చిదిద్దుకుంటాడు అన్నంత గాఢంగా నిన్ను ఆయనకి అర్పించుకోవాలి. అలా అర్పించుకుంటే ఇక తప్పు మరి ఎక్కడ ఉండగలదు? ఇక దోషం ఉంటుందా నీకు?
ఉండదు.
ఉండనే ఉండదు. మరైతే ప్రపత్తికి నాకెవరైనా సహాయం, మీరు చెప్పినంతలాగా నేను ప్రపత్తి చెందాలంటే నాకెవరైనా సహాయం చెయ్యాలేమో. మరి నాకు నేనుగా అంత గాఢాతి గాఢంగా ప్రపత్తి చెందలేకపోతున్నాను, నాకెవరైనా సహాయం చెయ్యాలి అన్నాడు. ఇప్పుడు నిజంగా చూసుకుంటే మనం నిజంగా అతనికి లాగే అంత గాఢంగా ప్రపత్తి చెందలేదు అని మనకు తెలియాలి. మరి
అవునమ్మా,
ఏమవునమ్మా
తెలుస్తుంది తెలుస్తుందమ్మా.
తెలిస్తే చెప్పాలి కదా అమ్మా. నిజంగా ఆయన శరణాగతి చెందాను అని అంటున్నది కూడా సరిపోదు, నీకు ఇక ప్రశ్న రాకూడదు అని భగవాన్ అన్నారు. కానీ ఇంకా నాకు ఒక ప్రశ్న ఒక సమాధానం ఇంకేమీ అక్కర్లేకుండా నిశ్చింతగా నేను ఉండలేకపోతున్నాను. నేను మీరు చెప్పినంతలాగా శరణాగతి చెందలేకపోతున్నాను. నాకెవరైనా సహాయం కావాలని అతడు ఎంత అల్లాడిపోతున్నాడో చూడు. అప్పుడు భగవాన్ అన్నారు, తాయుమానవారు అన్నారు, నీతో సంవాదం ఇంత దూరం సాగనిచ్చి నీ పలుకలను గ్రహించే యోగ్యతను సైతము ఇచ్చినటువంటి నీకు జయమగుగాక. తాయుమానవర్ గారు అన్నారట తన గురువుతో, హే గురుదేవా, నీతో ఇంత సంవాదం చేసి ఇంత దూరము నీతో మాట్లాడనిస్తూ నిన్ను ప్రశ్నించనిచ్చి నీ పలుకులను గ్రహించే యోగ్యతను సైతమిచ్చి నన్ను ఉద్ధరిస్తున్నటువంటి నీకు జయమగుగాక అన్నారట తాయుమానవరు. ఇప్పుడేమిటి మరి ఇంతసేపు నుంచి ఎన్నెన్ని ప్రశ్నలు తిప్పి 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 ఎన్ని రకాలుగా ప్రశ్నలు అడుగుతున్నా అన్నిటికీ కూడా సమాధానాలిస్తూ అతడిని తన స్వరూపం దరికి చేరుస్తూ ఇంతసేపు ఆయన పలుకుల్ని గ్రహించగలిగేంత యోగ్యతని సైతము ఇచ్చావు స్వామి, అట్టి నీకు జయమగుగాక అని తన గురువుకి నమస్కరించారట. అంటే దీనిలో అంతరార్థం ఏమిటి?
ఆ తాయుమానవరు అనేటువంటి ఒక శరణార్థికి అనేక అనేక ప్రశ్నలు వస్తూ ఉంటే ఆ ప్రశ్నలకు అన్నిటికీ ఆ గురువు జాగ్రత్తగా సమాధానాలు ఇస్తూ అతన్ని వెలుపలి లోకం నుంచి తన స్వస్థితిలోనికి నెమ్మది నెమ్మదిగా చేరుస్తూ, నిదానంగా చేరుస్తూ చేరుస్తూ ఆయన పలుకుల అర్థాన్ని గ్రహించే యోగ్యతను కూడా ప్రసాదించాడు గురువు. అట్టి గురువుకి జయమగుగాక. ఇప్పుడు రమణ గురువులు ఆ పృచ్ఛకుడికి ఇదే చేశారు. మరి ఆయనే గనక అవకాశం ఇవ్వకపోతే ఇంతసేపు అతడు నిన్ను ప్రశ్నలు అడిగి ఆ ప్రశ్నలన్నిటికీ భగవాన్ ద్వారా సమాధానాలు పొందగలుగుతాడా? ఇంత చేసిన గురువు నిన్నేం చేయాలో ఆయనకు తెలీదు.
తెలుసా.
కాబట్టి గురువు అనుగ్రహం లేకపోతే ఆత్మని తెలుసుకుందామన్నటువంటి కోరికే కలగదు.
సరే.
నాకు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి, పరమాత్మను పొందాలి అన్న కోరిక కలిగిందంటే గురువు యొక్క అనుగ్రహం వల్లనే. ఆ అనుగ్రహానికి శరణాగతి చెంది ఉంటే ఆ గురువే నిన్ను ఆత్మ స్వరూపమునందు చేరుస్తాడు అనేటువంటి ఈ సందేశాన్ని అందించినటువంటి శ్రీ రమణ గురుదేవులకు అనేక అనేక వందనములు.